ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి, చూసినా? చూడకపోతే చూపిస్తాను. యూట్యూబ్ ద్వారా చూపిస్తాను. ప్రపంచమంతా యూట్యూబ్ ద్వారా చూపిస్తాను. మీడియా ద్వారా చూపిస్తాను. చూడకపోతే అది నీ ఇష్టం, మేమేం చేయలేం. మేమైతే చూపిస్తాం. ఇదిగో ఇదే మత్తయి 24:30 నెరవేర్పు. ఇదిగో ఇదే లూకా 17:30 నెరవేర్పు. ఇగో ఇదే ప్రకటన 10:1 నెరవేర్పు. ఇదే మొదటి తెస్సలోనిక 4:16 నెరవేర్పు. నువ్వు నమ్మితే నమ్ము, నమ్మకపోతే నమ్మకము. We don't care, మేము లెక్క చేయం. మేమే నమ్మమని ఎవరిని బతలాడతలేం. మేము నమ్మమని ఎవరిని అయ్య బాబా, అయ్య బాబా, అయ్య బాబా అని కాలు పట్టుకోవట్లేదు మేము. నీకు ప్రకటించబడింది లేఖనం ప్రకారముగా ఆయన మహా మనుష్య కుమారుడు ప్రభావముతో మహామహిమతో ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి చూశారు. ఈ ఫోటోలు తీసింది ఎవరు? విలియం బ్రెన్హామ్ కాదు, లేదా విలియం బ్రెన్హామ్ గారిని వెంబడించే వాళ్ళు కాదు. సైన్స్ తీసింది, లైఫ్ పత్రికలో వేయబడింది, ప్రపంచమంతా ప్రకటించబడింది, ఇంకా ప్రకటించబడుతున్నది. రాకడ ప్రకటించబడాలి కదా? రాకడ జరిగిన తర్వాత రాకడ ప్రకటించబడాలి కదా? ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి, జాగ్రత్త వినండి. రాకడ జరిగినప్పుడు మొదటి రాకడలో ఫిలిప్పు వెళ్ళి నతానియేలుకు ప్రకటించాడా లేదా? నేను అనేది ప్రకటన చేయడం. వీళ్ళు వెళ్ళి ప్రకటించారు, ఆయన రాకడ జరిగింది, ఆయన మన మధ్యలోనే ఉన్నాడు, ఆయన పేరే నజరేయుడైన యేసు, ఆయనే ఆ మనిషి కుమారుడు, వచ్చి చూడు. Praise the Lord, హల్లెలూయా. ఆ తర్వాత ఎత్తబడి అయిపోయిన తర్వాత కూడా ఆయన రాకడ ప్రకటించారా లేదా? వినపడతలేదు నాకు. ఎందుకంటే ఆయన మొదటి రాకడలో వచ్చినప్పుడు కొత్త నిబంధనలో ఉన్న వధువుని విమోచించడానికి వచ్చాడు. అదే విధంగా పాత నిబంధనలో వధువుకి ఛాయగా, నీడగా, ముంగుర్తుగా ఉన్న ప్రవక్తలను, క్రీస్తుకు వధువుకి ఛాయగా, నీడగా, ముంగుర్తుగా ఉన్న ప్రవక్తలను, పరిశుద్ధులను, విశ్వాసులను విమోచించడానికి వచ్చాడు.